కాకినాడ జిల్లా పిఠాపురంలో స్థానిక పదకొండవ వార్డు స్టువార్డుపేటలో అభివృద్ధి చేయాల్సిన అధికార వైసీపీ పార్టీ వార్డు కౌన్సిలర్, ఆమె కుమారుడు అభివృద్ధికి అడ్డుపడటం, ప్రజలపై తిరగబడటం, దుర్భాషలాడి దాడి చేయడం, వివాదాస్పద వ్యాఖ్యలు చేయడంతో స్థానికులు పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా పోలీసులు సకాలంలో స్పందించి వారిపై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. నాలుగు నెలల క్రితం విద్యుత్ స్తంభాలు మార్చిన అధికారులు లైట్లు వేయడం మర్చిపోవడంతో స్థానికులు వీధి లైట్లు లేక చీకటిలో ఇబ్బంది పడుతున్నామని స్థానిక జనసేన నాయకులు కుక్కుటేశ్వర స్వామి దేవస్థానం మాజీ చైర్మన్ ఆగంటి ప్రభాకరరావుకు తెలియజేయగా మానవతా దృక్పథంతో స్పందించి సంబంధిత అధికారులను లైట్లు ఏర్పాటు చేయాలని కోరగా అధికారులు గురువారం స్థానిక పదకొండవ వార్డులో లైట్లను ఏర్పాటు చేస్తున్న సమయంలో వార్డు కౌన్సిలర్, ఆమె కుమారుడు అక్కడికి వచ్చి లైట్లను బిగిస్తున్న సిబ్బందిని నిలువరించి వార్డులో ఏం జరిగినా మా కనుసన్నల్లో జరగాలి అని, అలా కాదని ఎవరన్నా అభివృద్ధికి పూనుకుంటే వారిని వదిలిపెట్టేది లేదు అని దౌర్జన్యానికి దిగడంతో స్థానికులు ప్రశ్నించడంతో వారిపై కూడా వార్డు కౌన్సిలర్, వారి తనయులు దుర్భాషలాడి రెచ్చిపోగా స్థానికులు మరియు పాదగయ దేవస్థానం మాజీ చైర్మన్ ఆగంటి ప్రభాకరరావు పట్టణ పోలీస్ సిబ్బందికి ఫిర్యాదు చేశారు. సకాలంలో పోలీసులు స్పందించి గొడవను అదుపు చేసి వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన వార్డు కౌన్సిలర్ కుమారుణ్ణి అదుపులోకి తీసుకుని అతనిపై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఈ సందర్భంగా ప్రజలు ఇచ్చిన సమస్యలపై సత్వరమే స్పందించిన విద్యుత్ అధికారులకు, మున్సిపల్ అధికారులకు, పట్టణ పోలీస్ అధికారులకు ఆగంటి ప్రభాకరరావు ప్రజలు కృతజ్ఞతలు తెలిపారు.